హాయ్ అండి, నేను మీ కేదాని. Welcome to Keda's kitchen channel. ఈ రోజు వీడియోలో నేను హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ దోశ రెసిపీని చూపించబోతున్నాను. రోజంతా నీరసం లేకుండా ఉండడానికి, ఇంకా వెయిట్ లాస్ అవడానికి, చాలా స్ట్రెంత్ గా ఉండడానికి కూడా ఈ దోశ రెసిపీ అనేది చాలా వరకు యూజ్ అవుతుందండి. సో ఈ దోశ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ కి చాలా మనకి యూజ్ అవుతుందండి. సో ఇంకా నా ఛానల్ ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? సో దానికోసం ముందుగా నేను ఒక కప్ అంతా జొన్నలు తీసుకున్నాను. అదే కప్పుతో పెసరపప్పు, అలాగే ఒక కప్ అంతా ఎర్ర కందిపప్పు తీసుకొని ఒక కప్ అంతా రేషన్ బియ్యం, దోశ బియ్యం తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ అంతా మెంతులు వేసుకుంటున్నాను. సో వీటన్నిటిని నేను శుభ్రంగా కడిగి నైట్ అంతా నానబెట్టుకుంటున్నాను. సో జొన్నలు మనకి వెయిట్ లాస్ అవడానికి చాలా వరకు యూజ్ అవుతుందండి. సో ఇప్పుడు నేను వీటన్నిటిని చక్కగా నానిపోయినాయి కదా, ఒక మిక్సీ జార్లో వేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు సరిపడా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుంటున్నాను. స్మూత్ పేస్ట్గా అయ్యే వరకు, మెత్తగా అయ్యే వరకు ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ పిండిని ఇలా కలుపుకుంటున్నానండి. మనకి ఉదయం పూట ఎటువంటి హడావులు లేకుండా చక్కగా తేలిగ్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. సో రోజంతా నీరసం లేకుండా చాలా స్ట్రెంత్గా కూడా ఉంటాము. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఏం చక్కగా మనము ఈ దోశ రెసిపీని తీసుకోవచ్చు. సో ప్రతిరోజు కూడా ఇలా వెరైటీగా మనము దోశని వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత నేను ఈ దోశను వేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను ఈ దోశ వేసేసుకున్నాను కదా, ఈ దోశ చాలా వరకు డ్రై అయిపోవాలి. పిండి ఆరిపోయిన తర్వాత మనం ఈ దోశ మీద ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకొని ఇలా చక్కగా స్పాచులాతో స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు దోశ వేగిపోయింది కదా, ఇప్పుడు నేను దోశని టర్న్ చేసుకుంటున్నానండి. సో దోశ చాలా క్రిస్పీగా వచ్చింది కూడా. సో క్రిస్పీగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రెండోసారి టర్న్ చేసుకున్నాను కదా, ఇలా ఒక టెన్ సెకండ్స్ వరకు దోశని కాల్చుకున్నాక ఇప్పుడు నేను రోల్ చేసేసుకుంటున్నాను. దోశ అనేది రెడీ అయిపోయింది చూసారా, ఒకసారి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది కదా దోశ అనేది. సో ఇప్పుడు దోశ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. దీని కాంబినేషన్ ఇక మనకి కోకోనట్ చట్నీతో కానీ ఇంకా గ్రౌండ్ నట్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంత హ్యాపీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా కూడా ఉంటాయి. ఈ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. ఆరోగ్యానికి మేలు చేసే ఈ దోశ రెసిపీ తప్పకుండా ట్రై చేయాల్సిందే. దోశని ఇలా రెడీ చేసుకోవడం చాలా తేలికే కదా, మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు కదా. తప్పకుండా మనము ఈ దోశ రెసిపీని ట్రై చేయాల్సిందే, ఎందుకంటే ఇందులో చాలా వరకు అన్ని హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయాల్సిందే ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.